జై ఆదివాసీ!
Chandrababu Naidu గారు తన హామీని వెంటనే మా ఉద్యోగాలు, మా ఉద్యోగాలు, మా ఉద్యోగాలు, మా ఉద్యోగాలు, మా ఉద్యోగాలు, మా ప్రభుత్వం.
కార్యక్రమాన్ని చింతూరు డివిజన్లోని ఆదివాసీ యువతంతా కూడా ఈరోజు ఐటీడీఏని ముట్టడించడం జరిగింది. ముందే ప్రకటించి ముట్టడించినప్పటికీ కూడా ఈరోజు ఇక్కడ ఉండాల్సిన అధికారులు, ముఖ్యంగా ప్రాజెక్ట్ ఆఫీసర్ లేకపోవడం అనేది ఆదివాసీల పట్ల ఈ ప్రభుత్వానికి ఉన్న నిర్లక్ష్యాన్ని స్పష్టంగా చెప్తుంది. అలాగే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికన్నా ముందు Chandrababu Naidu గారు ఎలక్షన్లలో 3GO రద్దయిన 3GOని అధికారంలోకి రాగానే పునరుద్ధరిస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ పునరుద్ధరణ చర్యలు అని చెప్పి కాలయాపన చేస్తూ మరోవైపు మెగా డిఎస్సిని ప్రకటించి 16,000 పోస్టులలో దాదాపు 5,000 పోస్టులు ఏజెన్సీలోనే నియామకాలు చేపట్టడం జరిగింది. 2000 సంవత్సరంలో 3GOని రద్దు చేసిన నాటి నుంచి ఆదివాసీలందరూ కూడా ఉద్యమంలోనే ఉన్నాము. మా ఉద్యోగాలు మా హక్కు, మా ఉద్యోగాలు మాకే కావాలని ఉద్యమం చేస్తున్నప్పటికీ గత ప్రభుత్వం అయితే ఎలాగైతే నిర్లక్ష్యాన్ని వ్యక్తం చేసిందో ఈ ప్రభుత్వం కూడా అలాగే కాలయాపన చేస్తుంది. దీన్ని తీవ్రంగా నిరసిస్తూ ఈరోజు యావత్ ఆంధ్రప్రదేశంలోని ఆదివాసీ జనమంతా కూడా, యువతంతా కూడా ఉద్యమం బాట పట్టారు. Chandrababu Naidu గారికి ఒకటే చెప్తున్నాం, ఇది తుఫాను ప్రకృతి వైపరీత్యం కాదు, ఆదివాసీల వైపరీత్యం. మీరు గట్టిగా ఇప్పటికైనా ప్రభుత్వం హామీని నెరవేర్చడానికి ముందుకు రాకపోతే ఖచ్చితంగా ఏజెన్సీ బంద్ను ప్రకటించి ఏజెన్సీ వనరులను ఏవి కూడా మైదాన ప్రాంతానికి తరలిపోకుండా మనమంతా అడ్డుకుంటాం. మా ఉద్యోగాలు మాకు కల్పించినట్లయితే మా ప్రాంతం నుంచి తరలి వెళ్ళే ఏ వనరుల్ని కూడా ఇక్కడ నుంచి కదలనివ్వమని హెచ్చరిస్తూ, ఏదైతే మీరు హామీ ఇచ్చారో, ఏదైతే మీరు ప్రకటన చేపట్టారో దాన్ని వెంటనే ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసీలకే ఉద్యోగాలు ఇచ్చేటట్టు చట్టాన్ని చేయాల్సిందే. ఏజెన్సీ ప్రాంత నియామకాల చట్టాన్ని వెంటనే ప్రకటించి, ప్రత్యేక డిఎస్సిని వెంటనే ప్రకటించి ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసీ ప్రాంతంలో ఆదివాసీలకు మాత్రమే ఉద్యోగాలు వచ్చేటట్టు చట్టబద్ధం చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.
డిఎస్సి నోటిఫికేషన్ ప్రకటించాలని, 100% ఉద్యోగ ఉపాధ్యాయ రిజర్వేషన్ కల్పించాలని ఇప్పటికే ఆదివాసులు పెద్ద ఎత్తున ఆందోళన చేపడుతున్నారు. పాడేరు, రంపచోడవరం, చింతూరు, సీతంపేట ఐటిడిఏ పరిధిలో ఇప్పటికి నిరుద్యోగులు వేలాది మంది రోడ్లు వచ్చి తమ ఆక్రందనని ఎల్లబుస్తున్నారు. అయినా ప్రభుత్వం నిమ్మకి నీరెత్తినట్టు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. ఈరోజు చింతూరు ఐటీడీఏలో వేలాది మంది నిరుద్యోగులు మా ఉద్యోగాలు మాకు ఇవ్వండి అని చెప్పి నినదిస్తున్నా కనీసం రెస్పాన్స్ అవ్వడానికి ఇక్కడ అధికార యంత్రాంగం లేకపోవడం చాలా దారుణమైంది. ఈరోజు ప్రభుత్వం నిర్వహించిన మెగా డిఎస్సిలో దాదాపు 5,000 టీచర్ పోస్టులు గిరిజనులు కోల్పోయారు. ఒక్క పాడేరు ఐటీడీఏలోనే సుమారు 7,000 మంది దరఖాస్తు చేసుకున్నారు. ఆ రకంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఐటీడీఏ పరిధిలో గిరిజనులు 30,000 మంది ఈరోజు దరఖాస్తు చేసుకున్న ఈ 30,000 మంది నిరుద్యోగుల సమస్యను కనీసం ప్రభుత్వానికి పట్టించుకున్నట్టు కనిపించటం లేదు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్వయంగా నేను 100% రిజర్వేషన్ ఇస్తానని చెప్పి ఎన్నికల సందర్భంలో ప్రకటించారు. మొన్న ఆగస్టు 9 సందర్భంగా నేను ముఖ్యమంత్రి కలిసినప్పుడు కూడా ఆ సందర్భం కూడా మీకు వెంటనే రిజర్వేషన్ ఇస్తానని చెప్పాడు. కానీ ఈ రోజు వరకు రిజర్వేషన్ ఇవ్వకుండా అడ్డగోలుగా ఏజెన్సీ ప్రాంతాల్లో 5,000 గిరిజనుల పోస్టులను ఈరోజు వితరణతో నింపి ఈ ప్రాంతానికి ద్రోహం చేస్తారు. ఇప్పటికైనా ప్రభుత్వాన్ని హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఈ రోజు వర్షం సైతం లెక్క చేయకుండా, తుఫాను సైతం లెక్క చేయకుండా ఆదివాసీ యువత ప్రజానీకం పెద్ద ఎత్తున ఆందోళన చేపడుతున్న ఈ నేపథ్యంలో ప్రభుత్వం తక్షణమే స్పందించి 100% రిజర్వేషన్ ఇవ్వకపోతే వెంటనే మెగా డిఎస్సిలో ఆదివాసుల పోస్టులు వెంటనే మినహాయిస్తూ ఇక నియామకాన్ని రద్దు చేయకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతాం. భవిష్యత్తులో జరిగే పరిణామాలకి రాష్ట్ర ప్రభుత్వమే సంపూర్ణమైన బాధ్యత వహించాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని హెచ్చరిక జారీ చేస్తున్నాం.